హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ ఇవాళకి మేము దేవుణ్ణి వినాయకుడిని నిలబెట్టుకొని ఐదో రోజు కదా అందరూ. ఈ మేము ఈసారి మాత్రం చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం వినాయకుని పండుగ. ఐదు రోజులు చాలా సంతోషంగా జరిగింది. మంచిగా పూజలు అందుకున్నాడు మా బుజ్జి వినాయకుడు. ఇవాళ మా పాతవాడికి పెద్ద వినాయకుడు ఉన్నాడు, అక్కడే మేము సభ్యులం అన్నట్టు అక్కడ పూజ చేసుకొని ఈ మా బుజ్జి వినాయకుడిని అక్కడ పెట్టేసి వద్దామని నేను ఈ పనులన్నీ స్టార్ట్ చేసిన. అక్కడ పులిహోర సేమియా చేసిన. ఇది సరిపోతుందా సరిపోదా అని అనుకుంటున్నా, ఎందుకంటే చాలామంది వస్తారు కదా పూజ దగ్గరికి, చూడాలి మరి సరిపోతుందా సరిపోదా అన్నది. ఇలాగే వినాయకుని పండుగ ప్రతి సంవత్సరం అందరూ ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని, అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది ఈసారి అయితే. ఎప్పుడు ఇంత హ్యాపీగా లేము, ఇంత హ్యాపీగా జరిపినట్టు అనిపించలేదు. ఎందుకంటే మా ఆయన ఈసారి పది పది రోజులు నేను నాన్ వెజ్ అయినా డ్రింక్ అయినా ఏది తాగనని కంకణం కట్టుకున్నాడు. అందుకే నేను కూడా చాలా హ్యాపీగా సంతోషంగా దేవుణ్ణి అలంకరించి ప్రతిరోజు మన అన్ని పూజలు చేసుకొని అన్ని రకాల స్వీట్లు పెట్టుకొని పూజ చేసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో అన్ని సామాన్లు, పూజకు సా కావాల్సిన సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టేసిన. మా ఆయన రాగానే వెళ్దామని మా ఆయన కొబ్బరికాయ కొట్టి వినాయకుడిని తీస్తున్నాడు చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇదండి మా పాత వాడకి వినాయకుడు, ఎంత బాగున్నాడో పెద్ద వినాయకుడు. ఈ పెద్ద వినాయకుడి దగ్గర మా బుజ్జి వినాయకుడు ఇవాళ నుండి ఇక్కడే పూజలు అందుకుంటాడు మా బుజ్జి వినాయకుడు. ఇప్పుడు అయ్యగారు వస్తారు. అయ్యగారు వచ్చి మంత్రాలు చదువుతూ పూజ ప్రారంభం అవుతుంది. ఇలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఆల్ అని ప్రెస్ చేయండి. నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఓకేనా? చూస్తూ ఉండండి ప్లీజ్.
సర్వదా నాస్తేష మమగలాం येषాం వృద్ధిస్థో భగవాన్ మంగళాయతనం కరే లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవ येषాం ఇందవరస్యామృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భుషోభ్యో నమామ్యహం. సుముఖైశ్చగదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననాం వక్రతుండశూర్పకర్ణమే రమస్కందపూర్వజః షోడశైతాని నామని పటే శృణుదాయిపి విద్యారంభే వివాచ ప్రవేశే నిర్గమే తతః సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అక్షంతరం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతే అవిసర్య సిద్ధ్యర్థం పూజితోశ్రాసురహే సర్వవిఘ్నార్థస్య గణాధిప నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతభక్తానాం ఏకదంతముపాస్మహే. మహాగణపతి దేవతాభ్యో నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. అరుంధతి వశిష్ఠోభ్యో నమః.
అంకుల్
శచీపురందర గౌరీ దేవతాభ్యో నమః. గురుభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నేత్ర ఆచమ్యగా నీటిని కంటికద్దుకోండి. ఓం నేత్ర ఆచమ్యేనః కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, మనరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మదోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టోష్టపద విశాచం ఏతేన భూమివారక. ఓం భువన్ జపంతపక భోగం సత్యం దశ విద్రవేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. దేవి గాయత్రి దేవతాభ్యో నమః.
My God.
అక్షంతలు చేతులు పట్టుకోండి. శుభాభ్యాం శుభశోభనే దినే ముహూర్తే పృథివ్యేనః జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే ఉత్తరప్రదేశే కృష్ణవేణ్యాం గోదావరి వర్య మధ్యప్రదేశేనః శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవ మండపస్థలేనః సమస్త దేవతః హరిహర సన్నిధౌ ద్వితీయ పదార్థే శ్వేతవరః కల్పేనః వైవస్వతామరమంత్రే కలియుగే ప్రథమపాదే అస్మకం వర్తమానయవః చాంద్రమానేనః ప్రభవాది షష్ఠి సంవత్సరమధ్యేనః శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షే ఋతువై భాద్రపదమాసే శుక్లపక్షే అష్టమ్యేనః వాసరేనః సౌమ్య వాసరేనః శుభవాసర శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణేనః ఏవంగన విశేషణావిష్టాయగ అస్మకం శ్రీమాన్ శ్రీ గోత్రోద్భవేనిశగ ఏదేల గోత్రోద్భవేనిశగ గంగుల రవీందర్ రెడ్డి నామధేశ్య ధర్మపత్నిశగ లావణ్య నామధేశ్యగ సహపుత్రీ నామధేయస్యగ సాయి రక్షిత అక్షయ దీక్షిత నామధేయస్య కుటుంబానంతరేణిస్య అనండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. గణపతి నవరాత్రోత్సవ పంచమ దివసే సాయంకాల పూజాం కరిష్యే. అక్షంత్రేణి. ఓం సాయంకాల పూజాం కరిష్యానంతరేణి సగా తదంగా కలసాధారణం. ఆ నీళ్ళలో పసుపు కుంకుమ వేయండి నీళ్ళ చెంబులో.
ఇంకా పసుపు అలవే. కలశ దేవతాభ్యా నమః. కుంకుమం సమర్పయామి, గంధాన్ని సమర్పయామి. హస్తం ప్రక్షాళ్యగా చేపెట్టండిట్లో కలశం గంధ పుష్పాక్షతః కలశస్య ముఖే విష్ణుం కంఠే రుద్రే సమశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మే మధ్య మధ్య మాతృగుణః కుక్షౌ సాగర సర్వే సప్తదీపం వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగస్య సైతే సర్వే కలశ సమశ్రితేనః ఆధార సూర్య కలశ తీర్థేనః వహిని మండలం పూజయామి. ఆధార సూర్య కలశ తీర్థేనః దేవానాం సంప్రోక్షక ఆత్మానం సంప్రోక్షక పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షక పూతుర్ నీళ్ళండి. ఓం ganapathi దేవతాభ్య నమః. ఉపచారక స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. గణాధిపతే నమః. అక్షంతులు చేతిలో పట్టుకోండి, ganapathi కి నమస్కారం చేసుకుని ఓం గణానాహంత్వా ganapathi కుంభవ కవి కవీనాముపవస్వస్వతి జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణ సన్నిధివే సీత సాధనం శ్రీ మహాగణాధిపతే నమః. ఆవాహనం ఆసనం సమర్పయామి. రత్నసింహాసనం సమర్పయామి. పాద్యోపాద్యం సమర్పయామి. నీళ్ళు చుక్కజల్లండి. పాద్యోపాద్యం సమర్పయామి. అస్యో ఆర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. పంచామృతం కొబ్బరికాయ కొట్టి పట్టు అలా పట్టు. పంచామృత స్నానానికి గణాధిపతానంత్రేణిసగా ఇదమే పంచామృతేన స్నానం సమర్పయామి.
అయితే పోకో
కూర్చొని కొట్టు, రా మీద కొట్టాలి పట్టు. పంచామృతేన స్నానం సమర్పణానంతరేణిసగా స్నానానంతరేణి శుద్ధాచమనయానికి. జుట్టు నీటికి తిప్పు, నీటికి తిప్పు. ఫలం మనరథ ఫల పుష్పానంతరేణి సగా ganapathi దేవతాభ్యా నమానంతరేణి సగా ఇదం ఫలేర్యానిం సమర్పయామి. ఫలం మనరథ ఫల పుష్పానంతరేణి సగా వరసిద్ధి వినాయక దేవతోభ్యో నమః. ఫలం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు చల్లండి ఒక పువ్వుతోటి. ఫలోదక స్నానానంతరేణి సగా ఫలోదక స్నానం సమర్పణానంతరేణి సగా వరసిద్ధి లేక తమలపాకు వరసిద్ధి వినాయక దేవతోభ్యో నమః. పంచామృతేన స్నానం. ఇవి కొబ్బరి నీళ్ళు. పంచామృతేన స్నానానికి శర్కర మద సంయుక్తం దధి క్షీరం ఘృతం తదా స్నానం గృహణే గృహణే పరమేశ్వరః పంచామృతేన స్నానం సమర్పయామి. ఫలోదకేన స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ganapathi దేవతోభ్యో నమః. శుద్ధోదక స్నానం మళ్ళీ నీళ్లు చల్లండి చెంబులై. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంగాది సర్వతీర్థేషు అమృతయ్యమర్జలే స్నానం గృహే భగవతి ganapathi దేవతోభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరే వస్త్రం అక్షంతలు వేయండి. వస్త్రం వేద సూక్త సమాయుక్త స్వర్ణ వస్త్ర పదదేవక వాస ప్రయుక్తం వస్త్రం సమర్పయామి.
ఉపవితానికి యజ్ఞోపవితం పరమ పవిత్రం బ్రహ్మ విష్ణు మహేశ నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవితదానేన ప్రియతం కమలాపతికి యజ్ఞోపవితాని సమర్పయామి. గణాధిపతే నమః. కుంకుమం సమర్పయామి. కుంకుమం కాంచన దివ్యం కామన కామ సంభవ కుంకుమయనార్చన దేవి గురుగణేశ్వర పూజితే కుంకుమవిలేపనం సమర్పయామి. హరిద్రంజిత దేవి సుఖ సౌభాగ్యదాగిని హరిద్రేనార్చ దేవి గురుగణేశ్వర పూజితే కుంకుమ విలేపనం సమర్పయామి. హరిద్రచూర్ణం పసుపు వేయండి. హరిద్రచూర్ణాన్ని సమర్పయామి. గంధద్వారా దురాదర్శం నిత్యపుష్టిం కరీషిణి ఈశ్వరీగం సర్వభూతానాం సన్గంధాయం పరికల్పేతకు గంధం సమర్పయామి. ఆభరణాన్ని సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరాగదామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపం శ్రీమాం కురాం హిరణ్యవరిణిం హరిణిం సువర్ణరజితాశ్రమేనగా జ్యేష్ఠం హిరణ్యమహీ లక్ష్మీ జాతవేదే సుమపగామినేనగా సువర్ణేనగా రత్న ఖచ్చిత ఆభరణానం సమర్పయామి. ఆభరణానంతరిసగా మాల మాలాధారం
ఏ ముసలోళ్ళంతా ప్రసాదం కోసమే.
లేచి నిలబడిపోయింది.
చూసుకో ఇంకా
అక్కడ చేతికి ఎత్తడం మాలాధారణానంతరే నిశగా ఈ అబ్బాయికి ఒక్కసారి మాలాధారణానంతరే నిశగా ఓం యోపాం పుష్పాం వేద పుష్పవాన్ పశువాన్ భవతి తమేవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వో అపామాయతనం ఆయతనవాన్ భవతి యోరారగ్నిర్వో అపామాయతనం ఆయతనవాన్ భవతి ఏ ఏవం వేద యోపామాయతనం ఆ చేతిలో రవి ఆయతనవాన్ భవతి యోపాం పుష్పాన్ పుష్పవాన్ భవతి.
పుదీనా పుదీనా.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఇది మీ తులసి మాలా దర్శనానంతరేనిసగా మాలానంతరేనిసగా నీసి నిలబడి ఒక్కొక్క పువ్వు పెడుతూ ఉండండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. మాలాధారణానంతరేనిసగా మాలానిం సమర్పానంతరేనిసగా వరసిద్ధి వినాయక దేవతోభ్యో నమః. ఇది మే మాలాం సమర్పానంతరేనిసగా యోపాం పుష్పాం వేద పుష్పవాహాన్ పశువాన్ భవతి తమేవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వో అపామాయతనం ఆయతనవాన్ భవతి యోరారగ్నిర్వో అపామాయతనం ఆయతనవాన్ భవతి ఏ ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఒక్కొక్క పువ్వు పెట్టండి పాదాల దగ్గర నుంచి పై వరకు. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్భౌ పూజయామి. లంబోదరాయ నమః.
లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. శూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందగ్రజాయ నమః స్కందం పూజయామి. పాశహస్తాయ నమః హస్తాన్ పూజయామి. గజవృత్తాయ నమః వృత్తం పూజయామి. విఘ్నాంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణై పూజయామి. పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నేశ్వరాయ నమః సర్వంగాని పూజయామి. తమలపాకులు కూడా పెట్టండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. దీపం అటుబొమ్మ. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతువే నమః. గజదక్షాయ నమః. గజాయ నమః. మహాగణపతే నమః. మాన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాబలాయ నమః. ఏరంభాయ నమః. లంబజఠరాయ నమః. అశ్వగ్రీవాయ నమః. మంగళస్వరూపాయ నమః. ప్రమదాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. విఘ్నకర్తే నమః. విఘ్నాంత్రే నమః. విశ్వనేత్రే నమః. విరాటాత్మే నమః. శ్రీపదే నమః. వాక్పదే నమః. శృంగార్ణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శీఘ్రకాన్యే నమః. శాశ్వతాయ నమః. భవాయ నమః. బలోదిత్తాయ నమః. భవాత్మజాయ నమః. పురాణపురుషాయ నమః. పుష్ణనే నమః. మంత్రకృతే నమః. చామికరప్రభాయ నమః. సర్వాయ నమః. సర్వోపస్యాయ నమః. సర్వకర్తే నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వసిద్ధ్యే నమః. పార్వతీనందనాయ నమః. ప్రభవే నమః. కుమార గురువే నమః. అక్షభ్యాయ నమః. కుంజరసరవంజనాయ నమః. మోదకప్రియాయ నమః. కాంతిమతే నమః. ధృతిపతే నమః. కామినే నమః. కపితప్రియాయ నమః. మహోదరాయ నమః. మధుట్కాయ నమః. మహావీరాయ నమః. మంత్రిణే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తజితాయ నమః. జితమన్మదాయ నమః. ఐశ్వర్యకారణాయ నమః. జైనే నమః. యక్షకిన్నర సేవితాయ నమః. గంగాసుతాయ నమః. ఘనాదిశాయ నమః. గంభీరనినదాయ నమః. అభిష్టవరదాయనే నమః. జ్యోతిష్టే నమః. పుష్కరక్షతివాణ్యే నమః. అగ్రపూజ్యాయ నమః. అగ్రగామినే నమః. భక్తనిధే నమః. భావగమ్యాయ నమః. మంగళప్రదాయ నమః. అవ్యక్తాయ నమః. అప్రకృత ప్రక్రమాయ నమః. సత్యధర్మినే నమః. సౌఖ్యే నమః. సరసమనిధే నమః. మహేశాయ నమః. దివ్యంగాయ నమః. మణికింకిణిమేకలాయ నమః. సమస్తదేవతామూర్తే నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. బ్రహ్మ విద్యధరాయ నమః. జ్యేష్ఠమే నమః. సహిష్ఠమే నమః. సతదోదత్తాయ నమః. విఘాతకారిణే నమః. విశ్వదృశ్యే నమః. విశ్వరక్షకృతే నమః. కళ్యాణ గురువే నమః. ఉన్నతవేషాయ నమః. అపారైచే నమః. సమస్త జగదరాయ నమః. సర్వేశ్వరదాయ నమః. అక్రాంతచిత చిత్ర ప్రభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అష్టోత్తర శతనామావళి పుష్ప పూజాని సమర్పయామి.
ఆ పండ్లు గిన్నె పెట్టండి ఇక్కడ.